ఇప్పుడు పన్నెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారము నాడు సంకష్టహర చతుర్థి రాబోతుంది. గుర్తుపెట్టుకోండి, శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి అంటే చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజుగా చెప్పాలి. అయితే ముఖ్యంగా నేను విద్యార్థులకు చెప్పడం జరుగుతుంది, స్కూల్లో చదువుతున్న వాళ్ళైనా సరే, కాలేజ్లో చదువుతున్న వాళ్ళైనా సరే, మీరు కాలేజ్ నుండి లేదా స్కూల్ నుండి రాగానే ఏం చేస్తారు? పన్నెండు ఆగస్టు నాడు సాయంత్రం పూట, గుర్తుపెట్టుకోండి, సాయంత్రం పూట ఆరు నుండి తొమ్మిది గంటల లోపు ఖచ్చితంగా గణపతి దేవాలయానికి వెళ్ళండి. వెళ్ళి స్వామి వారిని దర్శించుకోండి. దర్శించుకున్న తర్వాత ఓం గం గణపతయే నమః అనేటటువంటి నామస్మరణాన్ని ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు చదువుకోండి. అదేవిధంగా స్వామి వారిని ఏం కోరుకుంటారు? మంచి బుద్ధిని ప్రసాదించు స్వామి అని చెప్పేసి కోరుకోండి. బుద్ధి కావాలి, విద్య అందరికీ ఉంటుంది, కానీ బుద్ధి కొందరికే ఉంటుంది. ఆ బుద్ధి విద్య రెండు కావాలని చెప్పేసి స్వామి వారిని కోరుకోండి. మనకి బుద్ధి విద్య ఎవరిస్తారు? గణపతియే ఇస్తాడు అనేది గుర్తుపెట్టుకోండి. ఈ రోజును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి అనేటటువంటిది ప్రతి ఒక్కరికి తెలియజేయండి. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.